ఉత్తరం చూద్దామండి. కమలాకర్ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. దేవుడి గదిలో పూజా సామాగ్రిని ముందు రోజు రాత్రి శుభ్రం చేసుకోవచ్చా?
దేవీ భాగవతంలోనే తృతీయ స్కంధంలో మూడో స్కంధంలో చెప్పారు, తెల్లవారితే పూజ అనగా ఈరోజు రాత్రికే పూజా సామగ్రి సిద్ధం చేసుకోండి, పూజా మందిరం శుభ్రం చేసుకోండి, పువ్వులు మొదలైనటువంటివి మరీ వాడిపోతే తప్ప లేకపోతే అన్నీ కూడా రాత్రికి సిద్ధం చేసుకుని పొద్దున్నే పూజ ప్రారంభించుకోవచ్చు. అయినా పూజ మరి కాసేపట్లో ప్రారంభమవుతుంటే అప్పుడు తుడుచుకోవడం లేదా అప్పుడు కడుక్కోవడం మొదలెట్టకూడదు. ఉదాహరణకి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయంటే అమావాస్య నాడే వీటిని శుద్ధం చేసుకోవాలి. ఏది పూజా మందిరం పాత్రలు అన్నీ శుద్ధం చేసి అంటే కడిగి, ఆ తర్వాత పూజా సామగ్రి సిద్ధం చేసి, అంటే పూజా మందిరం శుద్ధమవ్వాలి, పూజా సామగ్రి సిద్ధమవ్వాలి, అప్పుడు పూజ చేయండి అని చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా సరే తెల్లవారితే పూజ అనగా ముందు రోజు మాత్రమే రాత్రి హాయిగా వాటన్నిటిని శుభ్రం చేసుకుని పూజకి సంసిద్ధం చేసుకుని పూజ చేసుకోవడం మంచి పద్ధతి. ఇది శాస్త్రీయం. ఇదే మనకి మంత్రశాస్త్రమైన వామకేశ్వర తంత్రంలో కూడా శివుడు పార్వతికి చెప్పాడు. కాబట్టి నిశ్చింతగా ఎవరైనా సరే ముందు రోజునే ఈ పూజకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేసుకోవచ్చు.